మేడ్చల్ జిల్లా Pocharam ఐటీసీ పిఎస్ పరిధిలో పలు పాన్ షాపులలో పోలీసులు ఆకస్మిక తనిఖీలు చేపట్టారు. సిఐ బి రాజవర్మ నేతృత్వంలో సోదాలు నిర్వహించారు. రాచకొండ సిపి సుధీర్ బాబు ఆదేశాల మేరకు అన్ని పాన్ షాపులను తనిఖీలు చేస్తున్నామని సిఐ తెలిపారు. ఎలాంటి డ్రగ్స్ వాడకం లేకుండా కొత్త సంవత్సరానికి స్వాగతం పలకాలని సిఐ రాజవర్మ పిలుపునిచ్చారు.
సిపి రాచకొండ మరియు మా డీసీపీ మల్కాజ్గిరి ఆఫీసర్ మరియు ఏసీపీ మల్కాజ్గిరి గారి ఉత్తర్వుల మేరకు, ఆదేశాల మేరకు Pocharam Police స్టేషన్ పరిధిలోని అన్ని పాన్ షాప్లను తనిఖీ చేయడం జరిగింది. ఈ డ్రగ్స్ రిలేటెడ్ కొత్త సంవత్సరం ఏదైతే ఉందో దానికి సంబంధించి ఈ డ్రగ్స్ రిలేటెడ్ ఆ ఉద్దేశంతో తనిఖీలు చేయడం జరిగింది. ఈ మాదక ద్రవ్యాల విషయంలో రాచకొండ కమిషనర్ గారు, తర్వాత మొత్తం సిబ్బంది అందరం కూడా ఈ న్యూ ఇయర్ అందరూ కూడా ఎటువంటి మత్తు పదార్థాలు లేకుండా స్వేచ్ఛగా కొత్త సంవత్సరాన్ని ఆహ్వానించాలని చెప్పేసి మా సారు చెప్పడం జరిగింది. దానిలో భాగంగా.